హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన చిన్న వీడియో ముగ్గండి. ముందుగా ఇలా గడపని గుమ్మాన్ని శుభ్రంగా తూడ్చి అలాగే గడపని మంచిగా ఇలా పూజించానండి. ఈరోజు మన గుమ్మం ముందు ముగ్గు ఐదు చుక్కలు మూడొచ్చే వరకు చుక్క వదిలి చుక్క పెట్టుకోవాలండి. చూడండి, వీడియోని ఒక్కసారి గమనియండి. ఏ చుక్క నుంచి ఏ చుక్కను విడిచిపెట్టానో అలాగే ఏ చుక్క నుంచి ఏ చుక్క కలుపుతున్నానో చూడండి. చాలా సింపుల్ ముగ్గు అండి, ఈజీగా కూడా వేసుకోవచ్చు. చిన్న ముగ్గు కానీ బాగుంటుందండి, గుమ్మంకి నిండుగా ఉంటుంది. చూసారు కదా, అన్ని వైపులా ఇలా నాలుగు వైపులా ఫ్లవర్ లాగా అలా కలుపుకున్న తర్వాత మధ్యలో ఇలా కలిపేసుకోవాలండి, అంతే. చూడండి, ఇలా మధ్యలో ఉన్న చుక్కని ఇలా ఒక ఫ్లవర్ లాగా వేసేసానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ చాలామంది చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ముగ్గు. అలాగే మాటి మళ్ళీ వీటిపైన ఇలా రౌండ్గా చుట్టుకోవాలండి, కొంచెం ఖాళీగా ఉండకుండా ఇలా చుక్కల్లాగా పెట్టేసుకున్నాను, అంతే. చాలా సింపుల్ ముగ్గు అండి, ఈజీ కూడా వేసుకోవచ్చు, రాని వాళ్ళు కూడా తొందరగా నేర్చుకోవచ్చు అండి. అందుకే చిన్న చిన్న ముగ్గులు వేసి చూపిస్తున్నాను అనమాట. చూడండి, తర్వాత గుమ్మం ముందు ముగ్గు ఎలా ఉందో, కలర్స్ వేసిన తర్వాత ఎంత బాగా నిండుగా కనిపిస్తుందో చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చూసారు కదా ఎంత బాగుందో గుమ్మము, అలాగే గడప నిండుగా ఉంది కదండి. ఇలా మనం రోజు పూజించుకుంటే బాగుంటుందండి. చూసారు కదా ఎంత బాగుందో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు.